నమస్తే, welcome to Gossips Garage. MP versus MLA, ఆ ఇద్దరి గొడవ రచ్చైంది. అయితే ఇప్పుడు తిరువూరు పంచాయతీ క్లైమాక్స్ కి చేరింది. క్రమశిక్షణ కమిటీ నుంచి అటు ఎంపీ కేశినేని, ఇటు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ కి పిలుపు వచ్చింది. ఎమ్మెల్యే తీరు ఇప్పటికే పలుసార్లు కాంట్రవర్సీ కావటంతో ఆయనపై అధిష్టానం కాస్త ఆగ్రహంతోనే ఉన్నట్టు టాక్ వినిపిస్తోంది. ఆ ఇద్దరి మధ్య రాజీ కుదురుస్తారా? కొలికపూడి కదా కంచికేనా? తిరువూరు వార్ క్లైమాక్స్ సీన్ ఎలా ఉండబోతోంది?
తిరువూరు పంచాయతీకి ముగింపు రానుందా? 4న క్రమశిక్షణా కమిటీ ముందుకు ఎంపీ, ఎమ్మెల్యే. ఆ ఇద్దరి మధ్య పార్టీ పెద్దలు రాజీ కుదురుస్తారా? కొలికపూడికి ఫైనల్ వార్నింగ్ ఇవ్వబోతున్నారా? కొలికపూడి విషయంలో చంద్రబాబు డెసిషన్ తీసేసుకున్నారా? తిరువూరు తెలుగు తమ్ముళ్ల ఫైటింగ్ లో క్లైమాక్స్ సీన్ ఎలా ఉంటుందో అని టెన్షన్ క్రియేట్ చేస్తోంది. ఇప్పటికే ఎంపీ కేశినేని చిన్ని, ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ తీరుపై సీఎం చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆ ఇద్దరి పంచాయతీని పార్టీ క్రమశిక్షణ కమిటీకి అప్పగించిన చంద్రబాబు పిలిచి మాట్లాడాలని చెప్పారు. లండన్ పర్యటన ముగించుకుని వచ్చాక తాను కూడా ఎంపీ, ఎమ్మెల్యేతో మాట్లాడుతాను అన్నారు చంద్రబాబు. ఈ నేపథ్యంలో ఈ నెల 4న పార్టీ ఆఫీస్కి రావాల్సిందిగా ఎంపీ కేశినేని చిన్ని, ఎమ్మెల్యే కొలికపూడికి క్రమశిక్షణ కమిటీ నుంచి పిలుపు అందింది. గత ఎన్నికల్లో తనకు టికెట్ ఇచ్చేందుకు విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని 5 కోట్లు తీసుకున్నారని ఎమ్మెల్యే కొలికపూడి సంచలన ఆరోపణలు చేశారు. వాటి బ్యాంక్ స్టేట్మెంట్లు ఇవే అంటూ తన వాట్సాప్ స్టేటస్లో పెట్టడం తీవ్ర కలకలం రేపింది. దీనిపై ఎంపీ చిన్ని కూడా ధీటుగానే రియాక్ట్ అయ్యారు. అయితే ఈ ఎపిసోడ్తో పార్టీ ఇమేజ్ డ్యామేజ్ అయ్యిందని భావిస్తోన్న సీఎం చంద్రబాబు ఇద్దరినీ పార్టీ క్రమశిక్షణ సంఘం ఎదుట హాజరు కావాల్సిందిగా ఆదేశించారు. అయితే తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు వ్యవహారంపై టీడీపీ అధినేత సీఎం చంద్రబాబు ఆల్రెడీ డెసిషన్ తీసుకున్నారన్న టాక్ నడుస్తోంది. ఇప్పటికే కొలికపూడి వివాదంపై పార్టీ సీనియర్లతో చర్చించిన అధినేత కొలికపూడిని పార్టీ నుంచి పంపించేయాలన్న నిర్ణయానికి వచ్చారు అన్న గుసగుసలు వినిపిస్తున్నాయి. పార్టీ కంటే వ్యక్తిగత పరపతి వల్లే ఎమ్మెల్యేలుగా గెలిచామని కొద్దిమంది భావిస్తున్నారని, అలాంటి వారితోనే సమస్యలు వస్తున్నాయని సీఎం ఫైర్ మీదున్నట్లు తెలుస్తోంది.
ఎమ్మెల్యేగా గెలిచినప్పటి నుంచి ఎప్పుడూ ఏదో ఒక వివాదంతో వార్తల్లో నిలుస్తున్న కొలికపూడి వ్యవహారం పార్టీ పెద్దలకు తలనొప్పిగా మారింది. ఇప్పటికే పలుసార్లు ఆయనకి వార్నింగ్ ఇవ్వడంతో కొలికపూడి పార్టీని వీడి వెళ్తారని టీడీపీలోనే ఇన్సైడ్ టాక్ నడిచింది. కానీ కొత్త సమస్యలు సృష్టిస్తూ కొలికపూడి కేర్ ఆఫ్ కాంట్రవర్సీగా నిలుస్తూ పార్టీని ట్రబుల్స్ లో పడేస్తూ ఉండడంతో ఈసారి స్ట్రిక్ట్ యాక్షన్ ఉంటుందన్న ప్రచారం జరుగుతోంది. ఎంపీ కేశినేని చిన్ని, ఎమ్మెల్యే కొలికపూడి రచ్చ జరిగినప్పుడు చంద్రబాబు దుబాయ్లో ఉన్నారు. ఇప్పుడు మరోసారి ఆయన విదేశీ పర్యటనలో ఉండగానే ఇద్దరు నేతలతో క్రమశిక్షణ కమిటీ భేటీ కానుంది. అయితే బాబు యూకే టూర్లో ఉండగానే కొలికపూడి విషయంలో పార్టీ క్రమశిక్షణ కమిటీ నుంచి బిగ్ అనౌన్స్మెంట్ రావచ్చన్న ఊహాగానాలు వినిపిస్తున్నాయి. మరికొందరు నేతలు మాత్రం అధినేత విదేశీ పర్యటన ముగించుకుని వచ్చాక కొలికపూడిపై చర్యలు ఉంటాయని అంటున్నారు. ఎమ్మెల్యే ఎంపీని పిలిపించి మాట్లాడతాను అని చెప్పినప్పటికీ ఎంపీ విషయంలో అధినేత కొంత సానుకూలంగా ఉన్నట్లు చెబుతున్నారు. ఎమ్మెల్యే కామెంట్స్ పై ఎంపీ ఓపెన్ స్టేట్మెంట్ ఇవ్వడంపైనే సీఎంకు కొంత అభ్యంతరం ఉందట. పరిస్థితి ఇంతవరకు రాకుండా చూసుకోవాల్సింది పోయి ఎంపీ కూడా ప్రెస్ మీట్ పెట్టి రియాక్ట్ అవడంపై చంద్రబాబు ఆగ్రహంగా ఉన్నట్లు చెప్తున్నారు. ఎమ్మెల్యే కొలికపూడి తరహాలోనే మరికొందరు నేతల తీరు ఉండడంతో పాటు కొందరు సొంత ఎజెండాతో వెళ్తున్నారని సీఎం దృష్టికి వెళ్లింది అంటున్నారు. పార్టీ టికెట్ ఇస్తేనే గెలిచామని నేతలు గుర్తుంచుకోవాలని, అప్పుడే క్రమశిక్షణను దాటకుండా ఉంటారని చంద్రబాబు సీనియర్ల దగ్గర ప్రస్తావించినట్లు తెలుస్తోంది. కొన్నాళ్లుగా నియోజకవర్గాల్లో తెలుగు తమ్ముళ్ల గొడవలు పార్టీ పెద్దలకు హెడ్డేక్గా మారాయి. టీడీపీలో క్రమశిక్షణ కట్టుతప్పుతోందన్న ప్రచారంపై అధినాయకత్వం సీరియస్గా ఉంది. అందుకే ఇక మీదట ఎవరైనా గీత దాటితే ఊరుకునేది లేదని చంద్రబాబు హెచ్చరించారు. ఈ నేపథ్యంలో ఎంపీ కేశినేని చిన్ని, ఎమ్మెల్యే కొలికపూడి వ్యవహారంలో క్రమశిక్షణ కమిటీ ఇచ్చే నివేదిక, సీఎం చంద్రబాబు తీసుకునే చర్యలపైనే ఉత్కంఠ కొనసాగుతోంది.